Hello, hi, welcome all the competitive warriors and would be teachers. This is your Kiran Kodumuru. Yes, ఎట్టకేలకి డైరెక్ట్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్ నుండి మనకి DSC కంప్లీట్ షెడ్యూల్ అయితే రావడం జరిగిందండి. సో ఇక్కడ ఆల్రెడీ ప్రిపేర్ అయిన వాళ్ళు, రివిజన్ చేసిన వాళ్ళు ఎలాంటి టెన్షన్ పడరు, వాళ్ళకైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఉంటుంది. సో వేరేస్ కొంతమంది ఆశలు పెట్టుకున్నారు, సో DSC అనేది పోస్ట్ పోన్ అవుతుంది అనేసి. సో రకరకాల మెసేజ్ కావచ్చు, రకరకాల వ్యక్తులు కావచ్చు, సో ఎక్కడి నుండో ఒక్కడి దగ్గర నుంచి ఇన్ఫర్మేషన్ తీసుకుంటూ, అంటే జెన్యున్ ఇన్ఫర్మేషన్ కాకుండా సో పోస్ట్ పోన్ అవుతుందనేటువంటి ఒక ధోరణి మైండ్లో పెట్టేసుకున్నారు. సో వాళ్ళు ఇప్పుడు స్పెసిఫిక్గా టెన్షన్ పడుతూ ఉంటారు. సో యాక్చువల్గా పోస్ట్ పోన్ అవుతుంది అనుకున్నాను కానీ కాలేదు, సేమ్ షెడ్యూల్కే వచ్చేస్తుంది అన్నట్టుగా బాగా టెన్షన్ పడుతూ ఉన్నారు. సో మ్యాక్సిమం పోస్ట్ పోన్ అయితే టెన్షన్ పడే వాళ్ళు కూడా నాకు తెలిసినంత వరకు అయితే వాళ్ళు సిలబస్గా సరిగ్గా కంప్లీట్ చేయని వాళ్ళు అండ్ అదేవిధంగా టెన్షన్ పడేవాళ్ళు. మరి ఇలా టెన్షన్ పడేవాళ్ళు మన ముందున్నటువంటి 17 రోజులు ఏవైతే ఉన్నాయో ఈ 17 రోజులు ఎలా ప్లాన్ చేసుకోవాలి, ఏ గంటలో ఏం చదవాలి, సో దేనికి ప్రయారిటీ ఇస్తే మనం సక్సెస్ కావడానికి అవకాశం ఉండదు అంశాలను అయితే డిస్కస్ చేద్దాం. సో ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అండ్ Whatz Behind అనేటువంటి యాప్ అనేది ప్లే స్టోర్లో ఉంటే డౌన్లోడ్ చేసుకోండి. దాంట్లో DSCకి సంబంధించినటువంటి రకరకాల కోర్సెస్ కావచ్చు, టెస్ట్ సిరీస్లు అందుబాటులో ఉన్నాయి. అండ్ డిస్క్రిప్షన్లో డెమో వీడియోస్ ఉన్నాయి చూడండి, అండ్ టెస్ట్ సిరీస్లు కూడా అందుబాటులో ఉన్నాయి చూడండి. సో మరి ఎలా ప్లాన్ చేసుకుంటే మనం సక్సెస్ అయ్యేందుకు అవకాశం అంటే ఇక్కడ కనపడుతుంది 17 డేస్ అంటే చూద్దాం. మనం ఏం చేయాలి, ఏం చేయకూడదు అనేటువంటి అంశాలు చాలా క్లియర్గా చూడడానికి అయితే పరిశీలిద్దాం. ఫస్ట్ థింగ్ అంటే ఏంటంటే షెడ్యూల్ చూడగానే టెన్షన్ పడుతుంటారంటే యాక్చువల్గా అది మన పరిధిలో కానివ్వండి, మన చేతుల్లో కానివ్వండి లేనటువంటి అంశం. గవర్నమెంట్గా రిప్రజెంట్ చేశాము, అయిపోయింది. సో రిప్రజెంట్ చేసినప్పటికీ కూడా ఒక షెడ్యూల్ అనేది ఆల్రెడీ ప్రిపేర్ చేశారు. ఆన్లైన్ స్లాట్స్ బుక్ చేయాలి కాబట్టి ఆల్రెడీ ముందే సెంటర్స్ రిజర్వ్ చేసుకొని ఉంటారు కాబట్టి దాని షెడ్యూల్లో మార్పు అనేది మనకు కనిపించట్లేదు. సో మ్యాక్సిమం రిప్రజెంట్ చేసే వరకు రిప్రజెంట్ చేయడం జరిగింది. సో కాబట్టి అది మన పరిధిలో లేనటువంటి అంశం. ఈ పోస్ట్ పోన్ చేయడం అనేది మన పరిధిలో లేనటువంటి అంశం. ఎంతవరకు మన పరిధిలో మన చేతుల్లో ఉంటుందంటే మనం రిప్రజెంట్ చేసేంత వరకు మన చేతుల్లో ఉంటుంది. రిప్రజెంట్ చేసాం, అయిపోయింది, వదిలిపెట్టేసాం. సో ఇంకా మన పరిధిలో లేనటువంటి అంశం గురించి ఆలోచిస్తూ ఉంటే నెక్స్ట్ ముందున్నటువంటి 17 రోజులు చాలా అంటే మీ జీవితాన్ని కంప్లీట్గా మార్చివేసేటువంటి ఆ 17 రోజులు, లేదంటే మీ జీవితాన్ని ఒక వేరే లెవెల్కి తీసుకెళ్లేటువంటి ఆ 17 రోజులు అవి అమూల్యమైనవి, వాటిని కోల్పోవడం జరుగుతుంది. మన పరిధిలో లేని అంశాల గురించి ఆలోచించకండి. షెడ్యూల్ వచ్చింది, దాని ప్రకారం అవుతుంది కాబట్టి సో అది వదిలిపెట్టేసేయండి, ఇంకా వదిలిపెట్టేసేయండి. అయ్యో వాయిదా పడుతుంది అనుకున్నాను, అయ్యో వాయిదా పడితే బాగుండేది, ఇంకా వాయిదా వేయించడం కోసం ఇంకా ఏమైనా ప్రయత్నాలు చేయొచ్చా, ఇవన్నీ మైండ్లోంచి తీసేయండి. సో వచ్చింది, ప్రిపేర్ కావాలి, that's it. So ఇక్కడ వాయిదా వేయడం గురించి మర్చిపోండి, టెన్షన్ పడడం గురించి మర్చిపోండి. ఈ రెండిట్లో దేని గురించి ఆలోచించినా మన ముందున్నటువంటి ప్రతి ఒక్క మిల్లీ సెకండ్ కూడా వాల్యుబులే అనేటువంటి అంశాన్ని దృష్టిలో పెట్టుకోండి అభ్యర్థులు. సో కాబట్టి వాటి గురించి అనవసరంగా ఆలోచించకండి. ఆలోచించినట్లయితే మన టైమే వేస్ట్ అయిపోతుంది. సో అన్నిటికంటే ముందుగా టెన్షన్ పడడం తగ్గించుకోండి. షెడ్యూల్ చూడగానే ఫస్ట్ టెన్షన్ పడుతూ ఉంటారు. సో టెన్షన్ పడితే మన ముందున్నటువంటి 17 రోజులు సమర్థవంతంగా వినియోగించుకోలేము అనేటువంటి నిజాన్ని మీరు గ్రహించండి. అండ్ మోర్ ఎవర్ ఇంకా కొత్త అంశాలని, కొత్త మెటీరియల్ని కూడా చదవకండి. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు కొత్త మెటీరియల్, మా ఫ్రెండ్ దగ్గర ఈ మెటీరియల్ ఉంది, లేదంటే ఇది బాగా ఉంది, ఇంకొకసారి ఎవరో ఇది సజెస్ట్ చేశాడు, నేను సజెస్ట్ చేశాను, కిరణ్ సార్ సజెస్ట్ చేశాడు అనేసి ఇంకో కొత్త మెటీరియల్ ఏదైనా ఉంటే అది పట్టుకోకండి. కొత్తగా ఉంటుంది, వింతగా ఉంటుంది, చెత్తగా అనిపిస్తుంది మనకు. కాబట్టి అది పట్టుకొని అనవసరంగా టెన్షన్ పడకండి. కొత్త మెటీరియల్ పట్టుకోకండి అండ్ కొత్త అంశాలను కూడా చదవకండి. సో మీరు ఏదైతే కంప్లీట్ చేశారో ఆ కంప్లీట్ చేసిన దాంట్లో కాంటెంట్ ఉందా, మెథడ్ ఉందా చెక్ చేసుకోండి ఫస్ట్. మీరు కంప్లీట్ చేసిన అంశాల్లో ఖచ్చితంగా ఉండవలసినటువంటి అంశాలు ఏంటంటే కాంటెంట్ కంప్లీట్ చేసి ఉండాలి, మెథడాలజీ కంప్లీట్, మినిమం ఇవి రెండు కంప్లీట్ చేసి ఉండాలి. మ్యాక్సిమం అన్ని కంప్లీట్ చేయండి, బట్ కాంటెంట్ మెథడ్ కంప్లీట్ చేశారా లేదా, రివిజన్ ఇస్తున్నానా లేదా, ఇవి చెక్ చేసుకోండి మెయిన్గా, ఓకేనా. అండ్ కొత్త అంశాలు ఎట్టి పరిస్థితుల్లో కొత్త మెటీరియల్ ముట్టుకోకండి. అండ్ అదేవిధంగా ఈ 17 డేస్ ఏదైతే ఉందో 17 డేస్కి పెన్ పేపర్ తీసుకొని క్లియర్గా రాసుకోండి. 17th ఏం చదువు, 17 డేస్ ఉన్నాయి కదా, రేపు జూలై 1 లేదంటే జూన్ 30th రోజు ఇది చదవాలి, జూలై 1 ఇది చదవాలి, సెకండ్ రోజు ఇది చదవాలి. కంప్లీట్గా మీరు పిక్చర్ కనపడాలి అక్కడ. సో పెన్ పేపర్ తీసుకొని ఒక నోట్బుక్లో చాలా క్లియర్గా ప్రతి ఒక్క రోజు, ఫర్ ఎగ్జాంపుల్ 31/6/2024 రోజున ఏం చేయాలి, మీరు ఏం చేయాలి అనేది చాలా క్లియర్ షెడ్యూల్ అనేది మీరు చాలా అంటే చాలా క్లియర్ షెడ్యూల్ చేసుకోవాలి. సో షెడ్యూల్ చేసుకున్నారనుకోండి, ఆ రోజు చదివేటువంటి మెటీరియల్ ముందే ప్రిపేర్ చేసుకొని పెట్టుకోవచ్చు లైన్లో. అండ్ షెడ్యూల్ ఏం చదవాలి ఏంటని కన్ఫ్యూజ్ అవుతుంటే టైం వేస్ట్ అయిపోతుంది. కాబట్టి ఫర్ ఎగ్జాంపుల్ ఈరోజు మీరు షెడ్యూల్ చేసుకుంటున్నారు, ఎన్ని గంటలు చదువుదాం అనుకుంటారు, 14 గంటలు నా టార్గెట్, ఈరోజు 14 గంటలు టార్గెట్. సో మరి ఎన్ని గంటలు, సే ఫర్ ఎగ్జాంపుల్ ఎన్ని గంటలు కాంటెంట్ చదవాలి, ఎన్ని గంటలు మెథడ్ చదవాలి, ఎన్ని గంటలు పిఐఈ చదవాలి, ఎన్ని గంటలు కరెంట్ అఫైర్స్ అండ్ జీకే చదవాలి, చాలా క్లియర్గా ప్లాన్ చేసుకోండి.
చాలా అంటే చాలా క్లియర్గా. ఇప్పుడు కాంటెంట్ ఫర్ ఎగ్జాంపుల్ ఒక 7 గంటలు చదువుదాం, ఆ 7 గంటల్లో కాంటెంట్లో ఏ అంశాన్ని చదువుదాం అనుకుంటున్నారు దానిపైన చాలా క్లారిటీ ఉండాలి. ఒక్కొక్క డేకి ఒక్కొక్క పేజ్ పెట్టండి, పేజ్ పెట్టేసి ఇలా క్లియర్ కట్గా రాసేసుకోండి. ఉదాహరణకి ఇక్కడ మీరు ఈ యొక్క 17 డేస్ని కంప్లీట్గా యూటిలైజ్ చేసుకోవాలి, పూర్తి స్థాయిలో మ్యాక్సిమం యూటిలైజ్ చేసుకోవాలంటే మినిమంగా అంటున్నా నేను 14 గంటలు చదివి తీరాల్సిందే, 14 గంటలు చదవాల్సిందే. సో మీరు మిగిలిన ఇన్ని రోజులు ఎలా చదవరో నాకు తెలీదు, బట్ ఇప్పటి నుండి 17 రోజులు 14 గంటలు మినిమంగా చదవాలి. ఈ 14 గంటల్లో మనకు సింహభాగం కాంటెంట్ అండి, గుర్తుపెట్టుకోండి. సో మన చేతిలో ఉండేది, మనకి ఇష్టమైంది, మన చిన్నప్పటి నుండి చదివింది అండ్ మన గ్రిప్ ఉండేటువంటిది, రేపు ఎగ్జామ్లో బాగా చేయగలిగినటువంటి పార్ట్ ఏదైతే ఉందంటే అది కాంటెంట్ మాత్రమే విషయం గుర్తుపెట్టుకోండి. దీనికి 44 మార్కులు ఉంటాయి, దీనికి 16 మార్కులు ఉంటాయి కదా. సో మేజర్గా ఇక్కడ ఫోకస్ చేయండి, అవి కంప్లీట్ అయిందా లేదా. ఈ 14 గంటల్లో కూడా 7 గంటలు అంటే మోర్ దెన్ 50%. సో 50% టైం అనేది కాంటెంట్ ఖచ్చితంగా ఇవ్వండి. సో చదవలేదు, కంప్లీట్ చేయలేదు అంటే కంప్లీట్ చేయండి కాంటెంట్ కంపల్సరీ. కాంటెంట్ కంప్లీట్ చేసిన తర్వాతనే ఫర్దర్గా వేరే దానికి వెళ్ళండి. సో లేదు సార్ నేను కంప్లీట్ చేయలేదు, మిగిలిన ఉన్నాయి కదా ఇవన్నీ చదువుతా అంటే మీకు జాబ్ రాదు, 100% జాబ్ రాదు. ఎందుకు రాదంటే ఏదైనా మనం ఫుల్గా స్కోర్ చేసేది ఏదైనా ఉందంటే, ఎక్కువగా స్కోర్ చేసేది ఉందంటే మన కాంటెంట్ మాత్రమే అనేటువంటి విషయాన్ని గుర్తుపెట్టుకోండి. కంప్లీట్ చేయని వాళ్ళు ఎవరంటే ఖచ్చితంగా కంప్లీట్ చేయండి. కంప్లీట్ చేసిన వాళ్ళు ఉన్నట్లయితే రివిజన్ కూడా అంత టైం ఇవ్వండి, నష్టమేం లేదు. కాంటెంట్కి టైం ఇవ్వడం వల్ల నష్టమేమీ లేదు. ఒక డేలో 7 గంటలు తప్పకుండా కాంటెంట్ చదవడమా రివిజన్ చేయడమా ఖచ్చితంగా చేసి తీరాల్సిందే. అండ్ then 3 గంటలు ఖచ్చితంగా మెథడ్ చదవండి. సో 14 గంటలు ఎలా ప్లాన్ చేసుకుంటామో, ఎలా ప్లాన్ చేసుకుంటారో నాకు తెలీదు, 14 గంటలు చదివి తీరాల్సిందే, చదివి తీరాల్సిందే, that's it. So method వచ్చేసి 3 గంటలు కంపల్సరీ చదవండి. సో 3 గంటల్లో చదవని అంశాలు ఉంటే నేను ఆల్రెడీ మెథడ్ సంబంధించిన వీడియో కూడా పెట్టాను. సో దీంట్లో ఏ అంశాలపైన ఫోకస్ చేసి ఎక్కువ స్కోర్ చేయడానికి ఛాన్స్ ఉందని పెట్టాను, ఆ వీడియో ఒకసారి చూడండి. అండ్ మెథడ్ ఖచ్చితంగా 3 గంటలు చదవాలి. అండ్ పిఐ వచ్చేసి 2 గంటలు చదవండి. అండ్ కరెంట్ అఫైర్ జీకే వచ్చేసి 1 అవర్ చదవండి. అండ్ అయిపోయే 13 గంటలు అయిపోయి మిగిలిన 1 గంట సంగతి ఏంటంటే ఖచ్చితంగా ఆ రోజు మీరు ఏం చదివారు, సో మీకు ఆల్రెడీ షెడ్యూల్ ఉంటుంది, తయారు చేసుకుని ఉంటారు. ఆ షెడ్యూల్లో ఆ రోజులో ఏమేం చదివారు అనేది కంపల్సరీ 1 అవర్ మళ్ళీ రివిజన్ ఇవ్వండి, 1 అవర్ ఖచ్చితంగా రివిజన్ ఇవ్వండి. సో ఇలా 17 డేస్కి మన కళ్ళ ముందు షెడ్యూల్ ప్రతి ఒక్క గంటలో మీరు ఏం చదువుతున్నారు, మెథడ్ అయితే ఏ పార్ట్ చదువుతున్నారు, మెథడ్లో ఏ అంశాన్ని చదువుతున్నారు, కాంటెంట్ అయితే ఏ క్లాస్లో ఏ అంశం చదువుతున్నారు, ఏ విషయాంశాన్ని చదువుతున్నారు, ఏ యూనిట్ చదువుతున్నారు, కంప్లీట్గా చాలా క్లియర్ కట్గా ఆ 17 డేస్లో 1 డేలో ఆ అవర్లో ఏం చదువుతున్నారని clear cut very crystal clear schedule అనేది మీకు ఉండాలి, గుర్తుపెట్టుకోండి. ఇక్కడే మన సక్సెస్ అనేది ఆధారపడి ఉంటుంది. ఓకే, అండ్ నెక్స్ట్ వచ్చేసి ఆల్రెడీ కంప్లీట్ చేసిన వాళ్ళు ఉంటారండి, వాళ్ళకి ఎలాంటి టెన్షన్ లేదు, చాలా క్లియర్గా ఉన్నారు వాళ్ళు. సో ఆల్రెడీ మెటీరియల్ గ్యాదర్ చేసుకున్న బాగా చదివారు, okay, they are very perfect. But ఇక్కడ మంచిగా చదివాము, 100% కంప్లీట్ చేస్తాము అనుకున్న వాళ్ళు కూడా DSC exam రాసిన తర్వాత బోల్తా పడినటువంటి సందర్భాలు అనేకం ఉంటాయి. మరి ఎక్కడ తప్పు చేస్తున్నారు అంటే వాళ్ళు ఖచ్చితంగా రివిజన్ చేయాలండి కంపల్సరీ. 17 డేస్లో కంప్లీట్ అయిన వాళ్ళు కూడా కంపల్సరీ 14 అవర్స్ చదవండి. 14 అవర్స్ కంప్లీట్ అయింది కదా, 14 అవర్స్ చదవాలంటే చదివి తీరాల్సిందే. మీ లైఫ్ని చేంజ్ చేస్తాయండి, మీ లైఫ్ స్టైల్ కంప్లీట్గా చేంజ్ అయిపోతుంది. సో ఎన్నో బాధలకు మనకు జాబ్ అనేది పరిష్కార మార్గం, గుర్తుపెట్టుకోండి. ఎన్నో రకాల బాధలకు, అది ఆర్థికంగా కావచ్చు, మానసికంగా కావచ్చు, శారీరక, ఎన్నో రకాల బాధలకు అన్నింటినీ విముక్తి కలిగించేది ఏంటంటే జాబ్ మాత్రమే అనేటువంటి విషయం గుర్తుపెట్టుకోండి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు 14 గంటలు చదివి తీరాల్సిందే. సో రివిజన్ చేయండి, మాక్ టెస్ట్ చేయండి. సో ఎందుకు రివిజన్ చేయాలి అంటే, సో మన రీకాల్ చేసుకోవడంలో బ్రెయిన్లో ఉండే న్యూరాన్స్ అని చాలా అంటే చాలా కీ రోల్ ప్లే చేస్తుంటాయి. మీరు ఎంత రివిజన్ చేస్తే న్యూరాన్స్ మధ్య లింకేజ్ అంత బాగా ఏర్పడుతుంది, అంత స్టోర్ అయిపోతుంది, మెమరీలో స్టోర్ అయిపోతుంది. And we can easily recall. So recall చేసుకోవచ్చు. చూడండి, రీకాల్ చాలా ఫాస్ట్గా అవుతుంటుంది, టైం సేవ్ అవుతూ ఉంటుంది, అండ్ మెమొరైజ్ అవుతూ ఉంటాయి, పర్ఫెక్ట్గా మెమొరైజ్ అవుతూ ఉంటాయి. అండ్ మోర్ ఎవర్ ఏంటంటే ఇక్కడ మీకు టైం అనేది సేవ్ అవుతుందండి, ఎగ్జామ్లో టైం అనేది సేవ్ అవుతుంది, గుర్తుపెట్టుకోండి. అండ్ ఇంకా మోర్ ఎవర్ ఏంటంటే రివిజన్ చేసినప్పుడు అంటే కన్ఫ్యూజన్కి ఆస్కారం తక్కువగా ఉంటుంది. రివిజన్ చేయడం వల్ల చాలా లాభాలు ఉన్నాయండి. మనం అనుకుంటాం కేవలం గుర్తుపెట్టుకోవడానికే కదా అనుకుంటాం. సో గుర్తుపెట్టుకోవడానికి ఒక్కటే కాదండి, మెమరీలో పర్ఫెక్ట్గా ఫిక్స్ అవుతుంది, కన్ఫ్యూజన్కి ఆస్కారం ఉండదు. ఎప్పుడైతే మనకి మైండ్లోకి వెళ్ళినటువంటి విషయాంశం ఏదైతే ఉందో కొంచెం బ్లరీగా ఉన్నప్పుడు ఏంటంటే కన్ఫ్యూజన్ ఎక్కువగా అవుతుంది. బ్లరీగా ఎప్పుడు ఉందంటే పర్ఫెక్ట్గా గుర్తు లేనప్పుడు మనకి ఏంటంటే కన్ఫ్యూజ్ కావడానికి ఆస్కారం ఉంది. సో మీరు ఎన్నిసార్లు రివిజన్ చేస్తే మీ కన్ఫ్యూజన్ అంత తగ్గిస్తుంటుంది revision. And more ever recall చేసుకోవడం అనేది ఈజీగా అవుతుంది. కాబట్టి ఎగ్జామ్లో టైం సేవ్ అవుతూ ఉంటుంది. అండ్ మెమరీలో పర్ఫెక్ట్గా ఉండిపోవడం వల్ల మనకి ఎలాంటి అవాంతరాలు లేకుండా డైరెక్ట్గా క్వశ్చన్కి ఆన్సర్ పెట్టేస్తాం. సో రివిజన్ వల్ల ఎన్ని రకాల యూజ్ ఉన్నాయండి, కంపల్సరీ రివిజన్ చేయండి. అండ్ మాక్ టెస్టులు రాయండి, డెఫినెట్గా మాక్ టెస్టులు రాయండి. సో మాక్ టెస్టులు రాయడానికి గల కారణం ఏంటి? సో దేనికి రాస్తున్నామంటే మనము ఒక 100 మందో 1000 మందో రాస్తున్నారు, వాళ్ళతో పోటీ పడి మన సత్తా ఏంటో చూపెట్టుకోవడానికి కాదు మాక్ టెస్టులు రాసేది. ఎక్కడ తప్పు చేస్తున్నాము, మీరు ఎక్కడ తప్పు చేస్తున్నారో తెలుసుకోవడానికి మాక్ టెస్ట్ రాయండి. ఎక్కడ తప్పు చేస్తున్నారో మళ్ళీ ఆ తప్పుని వెంటనే మీరు రెక్టిఫై చేసుకోగలగాలి, వెంటనే మీరు ఆ తప్పుని రెక్టిఫై చేసుకోగలగాలి. స్వీయ మూల్యాంకనం కోసం మనం ఎక్కడ తప్పు చేస్తున్నాం, ఎందుకు తప్పు చేస్తున్నాం, ఈ తప్పు అనేది మళ్ళీ ఫైనల్ ఎగ్జామ్లో రిపీట్ కాకుండా ఉండేందుకు మాత్రమే మనం మాక్ టెస్ట్లో రాస్తున్నాం. ఖచ్చితంగా ఆల్రెడీ కంప్లీట్ చేసిన ఆ పని చేయండి. అండ్ మోర్ ఎవర్ ఏంటంటే మనల్ని బాగా డిస్టర్బ్ చేసేటువంటి ఏకైక అంశం ఏంటంటే మొబైల్ అండి. సో మొబైల్ స్విచ్ ఆఫ్ చేసేయండి. మొబైల్ స్విచ్ ఆఫ్ చేసేయండి. అసలు 17 రోజులు ఎవరికి కనిపించకండి, మీకు బయటి ప్రపంచంతో సంబంధం లేదు. నీకు నువ్వే గుర్తుపెట్టుకో, నీకు నువ్వే పోటీ పడాలి, నీకు నువ్వే చదువుకోవాలి, నీకు నువ్వే రివిజన్ చేసుకోవాలి, నీకు నువ్వే ఎవ్రీథింగ్ చేసుకోవాలి. కాబట్టి మొబైల్స్ ఫోన్ అనేది ఖచ్చితంగా స్విచ్ ఆఫ్ పెట్టండి. వీలైతే ఒక 1 అవర్ ఆన్ చేసుకోండి. 1 అవర్ ఆన్ చేసుకొని మీ కుటుంబ సభ్యులకు ఫోన్ చేస్తారా, లేకుంటే ముఖ్యమైనటువంటి అంశాలు ఏమైనా, సో మీరు రివిజన్ చేసేటప్పుడు డౌట్స్ ఉంటే ఆ డౌట్స్ ఒక పేపర్లో రాసుకోండి. అవి ఏమైనా రెఫర్ చేసుకోవడానికి ఉపయోగించుకుంటున్నారా, లేదంటే ఎవరైనా సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్ ఏమైనా చెప్తుంటే వినడానికి తప్ప ఇంకా దేనికి కూడా మీ మొబైల్ని ఉపయోగించకండి. 17 డేస్ తర్వాత మీ ఇష్టం అండి. 17 డేస్ తర్వాత డైలీ 17 గంటలు పట్టుకున్న నష్టం లేదు, గుర్తుపెట్టుకోండి. సో కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ మొబైల్ స్విచ్ ఆఫ్ ఉండాలి, that's it, ఇంకేమీ లేదు, స్విచ్ ఆఫ్ అయి ఉండాల్సిందే, అంతే. ఓకేనా? సో ఎట్టి పరిస్థితుల్లో మీ మొబైల్ అనేది ఆన్ చేయకండి. ఆన్ చేశారంటే మీకు ఇంకా ఫ్రెండ్స్ నుండో అక్కడ నుండో ఇక్కడ నుండో కాల్స్ వస్తుంటే అది కామన్. సో బట్ ఎనీహో మీరు స్విచ్ ఆఫ్ అయితే చేయాల్సిందే, ఇంకా దాంట్లో ఎలాంటి డౌట్ అయితే లేదండి. ఓకేనా? సో ఇలా ఒక ప్లాన్డ్ ప్రకారం నేను ముఖ్యంగా చెప్పానంటే 17 డేస్కి ఎవ్రీ 1 అవర్ ఏం చేస్తున్నానని మీ అక్కడ నోట్బుక్లో ఖచ్చితంగా రాసి తీరాల్సిందే, గుర్తుపెట్టుకోండి. ఓకేనా? సో ఇలా చదువుకుంటూ వెళ్ళినట్లయితే 17 డేస్ ఏవైతేనో మనం మ్యాక్సిమం యూటిలైజ్ చేసుకోవడానికి అవకాశం ఉందండి. అండ్ సక్సెస్ రేట్ కూడా ఎక్కువగా ఉండడానికి ఛాన్స్ అయితే ఉంది. So I wish you all the best. Meet in the next session. Till the next session, have a great day.